హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి పునీత్ అన్నమాట, అంటే మా ఆడబిడ్డ కొడుకు. వానికి ఏమంటే 10th క్లాస్ ఎగ్జామ్స్ అయితే రాసేసినాడు అనమాట. మేము సింపుల్గా ఇట్లయితే కేక్ కటింగ్ అయితే చేయించినాము. చాలా హ్యాపీగా అనిపించింది, వాడు సూపర్ హ్యాపీ అయిపోయినాడు అనమాట. ఇంకా ఇక్కడ చూసారా మ్యాజిక్ క్యాండిల్స్ అనమాట, ఇవి ఊపుతూ ఉంటూ వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా వాళ్ళ అమ్మ అయితే లాస్ట్కి తీసి ఒక పక్కన బౌల్లోకి అయితే వేసుకునింది. ఈ ముగ్గురు కలిపి ఊదుతున్నా కూడా అవి మళ్ళీ రిటర్న్ అయితే వెలుగుతూ ఉన్నాయి అన్నమాట. పునీత్ కంటే కూడా హర్షి పాప ఫుల్ హ్యాపీ అయిపోయింది అనమాట, వానికి ఇట్లా కేక్ కట్ చేయించడం కానీ అన్నిటికీ కూడా. ఇంకా చూస్తున్నారు కదా, కేక్ అయితే కట్ చేయించాము, సింపుల్గా కట్ చేయించాములేండి. కేక్ ఏమో పెద్దదే కానీ మళ్ళీ అంటే మేము మాత్రమే కట్ చేసుకున్నాము. ఉషాక్కకి ఇక్కడ కాలిందనమాట, మళ్ళీ రిటర్న్ వెలిగింది ఆ క్యాండిల్ అనేది. వాడైతే సూపర్ హ్యాపీ అయిపోయాడు అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అయితే అవుతుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అత్తమ్మకైతే చెయ్యి ఫ్రాక్చర్ అయితే అయ్యింది కదా, ఇంకా పుట్టపర్తి హాస్పిటల్కి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన 1 మంత్ బ్యాక్ అనమాట. 1 మంత్ తర్వాత ఇంకా అత్తమ్మ కూడా బెంగళూరుకి అయితే వెళ్ళింది అనమాట. ఇంకా అప్పుడు వాళ్ళైతే పునీత వాళ్ళకి హాలిడేస్ అయితే ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే హాలిడేస్ అయితే వచ్చింటే ఇంకా వచ్చినారనమాట వాళ్ళు. ఇంకా ఉషాక ఇంకా అందరూ కలిసి కేక్ అయితే హ్యాపీగా తినేసినాము. కేక్ అయితే చాలా అంటే చాలా బాగుండింది అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ కేక్ అనమాట ఇది. సూపర్ టేస్టీగా అయితే ఉండింది అనమాట, చాలా బాగుంది. దగ్గర దగ్గర మేము 1 వీక్ వరకు పెట్టుకొని తిన్నాము. ఉషా అక్క సారీ పునీత్ వాణి అక్క వాళ్ళు కూడా వచ్చినారనమాట. అంటే కేక్ కటింగ్ అప్పుడు రాలేదు, మళ్ళీ కొద్దిసేపు అయినాక వచ్చినారు. వాళ్ళకు కూడా వేసి ఇచ్చినాను అనమాట కేక్ అయితే. వాళ్ళు తిన్నారు. మళ్ళీ చిన్నోడికి కూడా వాళ్ళు, చిన్నోడు కూడా ఇంట్లో ఉంటే వానికి కూడా పెట్టించామన్నమాట. ఇంకా చూసారా, ఇంకా వాళ్ళ అవ్వకి అందరికీ అయితే వాళ్ళ అమ్మకి పెట్టి నాకు పెట్టినాడు అనమాట. ఇంక అందరూ కూడా తినేసి ఇంకా మేమైతే మళ్ళీ ప్లేట్లో వేసుకొని అయితే తింటూ ఉన్నాము. కేక్ అయితే చాలా బాగుండిందండి, చాలా ఫ్రెష్గా ఉండింది. ఎక్కువ ఎగుటైతే కొట్టలేదు అనమాట, మరి ఎందుకో ఈ ఫ్లేవర్ తెలీదు. హర్షి పాప కూడా తినింది. ఇంక అందరూ కూడా హ్యాపీగా కూర్చొని తిన్నాము. ఇంకా ఆయన అయితే హిందూపూర్కి అయితే వెళ్ళున్నారనమాట, ఆయన అయితే లేరు వాసు. ఇంకా అందుకోసం అనేసి మేము మాత్రమే చూసారా, మేము మాత్రమే ఇంత మాత్రం కేక్ అయితే ఖాళీ చేసేసినాము. ఇంకా నా కేక్ అనమాట పక్కన ప్లేట్లో ఉండింది. కేక్ అయితే చాలా బాగుండింది అనమాట. ఇదేమంటే మార్నింగే తెచ్చిపెట్టున్నాము. ఇది కేక్లో ఉన్న జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ అనేది అంతా కింద కేక్లోకి అయితే దిగిందనమాట. పైన కొంచెం డ్రైగా అనిపించింది మాకి. అంటే వెంటనే తెచ్చుకొని ఉండింటే ఏమన్నా బాగుండిందేమో, ఏమంటే ఆర్డర్ నిన్నేమో ఇచ్చున్నాము, ఈరోజు మార్నింగ్ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట కేక్ అనేది. కాకపోతే కేక్ కూడా సూపర్గా ఉండింది. ఇంక ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అనమాట.
హర్షి పాపకి వాటర్ బాటిల్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చున్నాను. స్లిప్పర్ది పైప్ ఉంటుంది చూసారా, అది కొత్త మోడల్ వస్తున్నాయి ఇప్పుడు బటన్వి. అదైతే చాలా డేస్ నుంచి అడుగుతూ ఉండింది. ఇంకా ఫైనల్గా అయితే బుక్ చేస్తున్నాను. 2 చేంజ్ ఏమో పడిందండి. అదైతే సూపర్ హ్యాపీ అయిపోయింది అనమాట. దానికి ఎందుకో తెలియదు, ఈ బాటిల్ చాలా చిన్న చంటి బిడ్డలా చూసుకుంటుంది అనమాట. జస్ట్ తాగిందంటే చాలు అయితే పోయి పక్కన పెట్టుకుని వస్తుంది, కింద పడనీయకుండా చూసుకుంటుంది. డైలీ వాష్ చేసి ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టి పెట్టుకుంటుంది అనమాట. దానికి అంత ఇష్టం ఈ వాటర్ బాటిల్ అంటే. బాటిల్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాకపోతే మొబైల్లో చూసినప్పుడు కొంచెం కలర్ బాగుండింది అనమాట. దీంట్లో ఏమంటే కలర్ చాలా తక్కువగా అనిపించింది మాకైతే. కాకపోతే క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. దీని లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా మీకు కావాలా, మీకు అవసరం అనిపిస్తే మీ అంటే చిన్న చిన్న పిల్లలకైతే పనికిరాదండి. వాళ్ళు ఇట్లా క్యాప్ బటన్ ఓపెన్ చేసి తాగేంత మెచ్యూరిటీ ఉన్న పిల్లలకైతే బాగుంటుంది. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ వచ్చినాయి అనమాట. లోపల స్టిక్కర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా స్టిక్కర్స్, దానికి ఉన్న థ్రెడ్, బాటిల్కి ఉన్న థ్రెడ్ అవన్నీ తీసినామన్నమాట. ఇంకా పునీత్ అనేది తీసి ఇంకా అన్నీ కూడా స్టిక్ చేసినాడు. చూసారా ఈ స్టిక్కర్స్ అనమాట. ఇట్లా బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి చాలా బాగుండేది అనమాట. ఇక్కడ చూసారా ఇట్లా బ్యాగ్ మొత్తం ఇదంతా వచ్చింది. దీన్ని అయితే రెడీ చేసేసినాను. ఈ పైన క్యాప్ ఉంటుంది, తెలియదని చెప్పడం లేదు, నేను తెలుసుకున్నానని మీకు చెప్తున్నాను అంతే. చూసారా ఇలా క్యాప్ ఓపెన్ చేసి ఇలా బటన్తో ప్రెస్ చేసినామంటే ఇలా అనేది నిప్పలు అయితే వస్తుంది అనమాట. ఇంకా అదైతే చాలా బాగుంది అనిపించింది. నేనైతే తాగలేదులేండి. ఇంకా హర్షి పాప ఏమంటే ఫస్ట్ ఏదైనా కానీ నాకు యూస్ చేసి నన్ను యూస్ చేయమంటుంది. దీంట్లో నీళ్ళు తాగలేకపోయినాను అనమాట. అది ఎందుకో ముందర కొంచెం ప్లాస్టిక్ కొంచెం మెత్త మెత్తగా ఉండింది అనమాట. చూసారు అది ఎందుకో నాకైతే నచ్చలేదు అనమాట. దాని స్మెల్ కూడా కొంచెం పాలు స్మెల్ డిఫరెంట్గా ఉండింది అనమాట. నాకు ఇప్పటికి కూడా అట్లే ఉంది. దగ్గర దగ్గర 2 మంత్స్ అవుతుంది బాటిల్ తీసుకొని, ఇప్పుడు కూడా అట్లే అదే స్మెల్ వస్తుంది. మళ్ళీ ఎంత వాష్ చేసినా కూడా అట్లాగనే ఉంది. మళ్ళీ హర్షి పాప ఏమంటే సాల్ట్ వేసి వాష్ చేసుకోమని చెప్పినాను. అది కూడా కొద్దిగా సాల్ట్ వేసి నీట్గా వాష్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునింది. ఇది వచ్చేసి మరొక డ్రెస్ అనమాట. ఇది కూడా అంతే 700 to 600 ఏం పడింది డ్రెస్. 3 సెట్స్ అయితే వచ్చాయి. కంఫర్ట్ అయితే సూపర్గా ఉంది. నేనేమంటే అంబ్రెల్లా మోడల్ అనుకున్నాను, కాదండి సైడ్లో కటింగ్ అయితే వచ్చింది అనమాట. ఇది కూడా బాగుంది. చాలాసార్లు వాష్ చేసినాను, చాలాసార్లు యూజ్ చేసినాను కూడా. 2 మంత్స్ నుంచి అయితే చాలాసార్లు అయితే నేను వాడాను అనమాట. డ్రెస్సులు ఎప్పుడు కూడా పలానా దానికోసమని కొనను అనమాట. ఎప్పుడైతే అమౌంట్ ఉంటుందో అప్పుడు తీసి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అవసరమైనప్పుడైతే వేసుకుంటూ ఉంటాను. ఎక్కువ నేను మేకప్స్కే లేండి, ఇంకా కొత్త ఫెస్టివల్స్కి కానీ అట్లా ఏం పెద్దగా వేసుకోను. అంటే ఉంటే వేసుకుంటా, లేదంటే లేదు. మేకప్స్కి మాత్రం కొంచెం బాగుండాలి కాబట్టి కొంచెం ఇట్లాంటివన్నీ తీసుకుంటూ ఉంటాను. చూసారా డ్రెస్ అయితే సూపర్గా ఉంది. ఇలా నెక్కి అంతా ఇలా డిజైన్ అయితే వచ్చింది. చాలా కంఫర్టబుల్గా ఉండింది అనమాట. కాటన్ డ్రెస్ అనమాట, ప్యూర్ కాటను. చాలా బాగా అనిపించింది అనమాట ఈ డ్రెస్ అయితే నాకైతే.
ఈ డ్రెస్ ఎందుకో తెలియదు, సాయికి అయితే అస్సలు నచ్చలేదు అనమాట. నువ్వు ఈ డ్రెస్ వేసుకునే వద్దు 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 అంటాడు అనమాట. నువ్వు వద్దే వద్దు, వేసుకునే వద్దు, నువ్వు వేసుకునేట్టుకుంటే నా వెనకంటే రావద్దు అంటాడు. మళ్ళీ అది సైడ్ కటింగ్ ఉంది కదా, కొద్దిగా లావు ఉన్నాను కదా, వానికి ఏమో తెలియదు, వానికి నాకు నచ్చలేదు అంటాడు ఈ డ్రెస్ చూస్తే. నాకైతే డ్రెస్ అయితే చాలా కంఫర్టబుల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేనేమంటే కలర్ వెళ్తుందేమో అనుకున్నానంటే ప్యాంట్ కానీ వేలు కానీ, వేలు అయితే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 5-6 సార్లు ఉతికినందుకేమో కొంచెం కలర్ జస్ట్ అట్లా కలర్ అయితే చేంజ్ అయింది అంతే. లేదా మీద అదంతా సేమ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. దీని లింక్ కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా మీకు అవసరమైతే తీసుకోండి. అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకన్నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank for watching, take care, bye. మరొక వీడియోతో మీ ముందుంటాను.